హాయ్ అండి అందరికీ. ఉగాది పండుగ కోసం ఇల్లు మొత్తము డీప్ క్లీన్ చేశాను. అలాగే వంటింట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా చేసుకున్నానండి. ఇల్లు క్లీన్ చేస్తున్న టైంలో అనుకోకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక వస్తువు అయితే ఇంటికి వచ్చింది. ఆ వస్తువు ఏంటిది అన్న విషయంతో పాటు క్లీనింగ్ టైంలో కొన్ని చిన్న చిన్న tips పాటించటం వలన మనకు పని కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. అటువంటి tips గురించి అలాగే వంటింట్లో నేను చేసుకున్న చిన్న చిన్న మార్పుల గురించి ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. హౌస్ క్లీన్ చేయటం అంటే పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఇప్పుడు ఈ స్టవ్ పక్కన ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ నీట్గా కొత్త పేపర్ వేసి సర్దుకోవాలి. వీటన్నిటికన్నా ముందు ఇంట్లో గుమ్మాలకు కట్టిన ఈ పూల తోరణాలన్నీ తీసేసి వాటర్లో కొంచెం సర్పు వేసి అన్నీ కూడా ఈ సర్ఫ్ నీళ్ళల్లో ముంచేసి నానబెట్టి ఉంచుకుంటానండి. వీటిని తీయకుండా ఇంట్లో బూజులు దులిపామంటే ఆల్రెడీ వీటికి డస్ట్ పట్టి ఉంటుంది కదా, ఇంకా ఆ బూజులన్నీ కూడా పట్టి ఇంకా పాడైపోతాయి. అదే కాకుండా గుమ్మాలకు ఈ తోరణాలు ఉంటే మనము ఫ్రీగా గబగబా బూజులు అవి దులుపుకోలేమండి. అందుకనే బూజులు దులిపే ముందు వీటన్నింటినీ తీసేసి ఇలా నానపెట్టుకుంటాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసేలోపు ఇవి ఈ సర్ఫ్ వాటర్లో బాగా నాని డస్ట్ అంతా కూడా ఊరికే వదిలిపోతుంది. నా బ్రేక్ఫాస్ట్ కోసం కొద్దిగా వీటిని పాలలో నానబెట్టుకుంటున్నాను. ఇవి తిని ఒక అరగంట తర్వాత టీ తాగుతానండి. బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా టీ మాత్రం తాగాల్సిందే. మరీ ఎక్కువగా ఏమి తాగనండి. Daily two times morning and evening తాగుతాను అంతే. ఒక్క పూట తాగకపోయినా విపరీతమైన హెడేక్ అయితే వచ్చేస్తుంది. సో టీ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. టీ తాగి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. చీపురుతో ముందుగా బూజులన్నీ లాగేస్తున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా ఈ బూజులు అనేవి వస్తూనే ఉంటాయండి. ఎప్పుడైనా కాస్త బద్దకించామంటే చాలు ఇంకా ఇల్లు మొత్తము కూడా బూజులు వచ్చేసి చూడటానికి చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే బెడ్రూము, హాలు బూజులన్నీ దులిపి తర్వాత ఫ్యాన్లు కూడా క్లీన్ చేసుకుంటాను. ఫ్యాన్ రెక్కలకి బూజు అయితే అట్టకట్టేసి ఉంటుంది. అలాగున్న బూజు క్లీన్ చేయకపోతే ఫ్యాన్ కూడా స్పీడ్గా తిరగదండి. క్లీన్ చేయకముందు ఫ్యాన్ గాలి ఒకలాగా వస్తుంది, క్లీన్ చేసినాక ఫ్యాన్ గాలి వేరేలాగా వస్తుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా గమనించి చూడండి. ముందు ఇలా పైన ఉన్నవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత కింద ఉన్న సామాను అలమార్లన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇలాంటి స్పీకర్ బాక్సు, స్విచ్ బోర్డ్స్ దగ్గర చీపురుతో తుడిస్తే సరిగ్గా క్లీన్ అవ్వవండి. అందుకనే పెయింట్ వేసే బ్రష్లు పాడైపోయినవి ఉంటే అవి పడేయకుండా వాటిని ఈ విధంగా మనము యూస్ చేసుకోవచ్చు.
ఇలాంటివే కాకుండా అలమారలు, కిటికీలను కూడా ఈ బ్రష్లతో క్లీన్ చేసామంటే డస్ట్ అంతా కూడా చాలా నీట్గా పోతుంది. తరువాత ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని లైట్గా తడిపి ఆ క్లాత్తో తుడిచామంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ బ్రష్తో అయితే ఇలాంటి వస్తువులు కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మూలల్లో ఉన్న డస్ట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. దీనిని నేను ఫ్లిప్కార్ట్ నుండి తీసుకున్నాను. టోటల్గా సిక్స్ బాక్సెస్ అయితే ఉంటాయి. పిల్లలకు సంబంధించిన బుక్స్, పెన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే మనకు ఏదైనా పూజా సామాన్ కానీ డెకరేషన్ ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా మేకప్ కిట్స్ కూడా పెట్టుకోవచ్చండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ఇప్పుడే అసలైన పని మొదలైందండి. అదే వంటగదిలో ఉన్న సామాన్ అంతా క్లీన్ చేసి మళ్ళీ నీట్గా సర్దుకునే పని. పప్పు డబ్బాలు బాగా జిడ్డు పట్టి మురికి పట్టి ఉన్నాయి అనిపిస్తేనే తోముకుంటాను, లేదంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా సర్ఫ్ వేసి వాటర్లో సర్ఫ్ బాగా కరిగేలాగా అయితే కలుపుకుంటాను. అలాగే పక్కన వేరొక గిన్నెలో కొంచెం మంచి వాటర్ కూడా పెట్టుకుంటాను. ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్లాత్ని ఒక పక్క సర్ఫ్ వాటర్లో ముంచి వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు డబ్బా మొత్తము శుభ్రంగా సర్ఫ్ నీళ్ళతో తుడుచుకుంటాను. తరువాత క్లాత్ను వేరొక పక్క మంచినీటిలో తడిపి ఆ సర్ఫ్ జిడ్డంతా పోయేలాగా మళ్ళీ నీటుగా డబ్బానంతా తుడుచుకుంటానండి. పప్పు డబ్బాలు మరీ ఎక్కువగా జిడ్డు లేకుండా మాసిపోకుండా ఉంటే ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువగా జిడ్డుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా తోముకోవాలండి. మనము నెలకి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే పప్పు డబ్బాలు ఎక్కువగా డస్ట్ పట్టవు, జిడ్డుగా కూడా మారవు. స్టవ్ పక్కన ఒక పేపర్ వేసి మనము ఉప్పు, కారం, పసుపు పెట్టుకుంటాం కదండి. ఆ పేపర్ అయితే త్వరగా మాసిపోతుంది. ఆ పేపర్ను నేను నెలకు ఒకసారి మార్చుకుంటానండి. అలా పేపర్ మార్చే ముందు ఈ విధంగా పప్పు డబ్బాలన్నీ ఒకసారి తుడుచుకుంటాను. అందుకని ఎక్కువగా డస్ట్ అయితే ఉండదు, అలాగే జిడ్డు కూడా ఎక్కువగా పట్టదు. అలాగే సరుకులు పోసుకునే పప్పు డబ్బాలు కూడా ఈ విధంగానే తుడుచుకుంటాను. ఈ డబ్బాలన్నీ స్టవ్కి కాస్త దూరంగానే ఉంటాయండి, కాబట్టి జిడ్డు ఏమీ ఎక్కువగా ఉండదు. కానీ దుమ్ము లాంటిది మాత్రం ఇలాగ చూడండి మూతల మీద ఎలా ఉందో, అదేంటో అర్థం కాదు అసలు ఎక్కడి నుంచి డస్ట్ వస్తుందో. ఈ సరుకుల డబ్బాలు ఉన్న వైపు కటన్ కూడా వేసి ఉంచుతాను. అయినా సరే ఈ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదండి. నెలకొకసారి క్లీన్ చేస్తుంటేనే ఇలా ఉందంటే ఇక అసలు క్లీన్ చేయకుండా వదిలేస్తే ఎలా ఉంటాయో. ఒక్కొక్కసారి చాలా విసుగు కూడా వస్తూ ఉంటుంది ఈ పనులన్నీ చేయలేక. ఎంత క్లీన్ చేస్తున్నా ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక పని కనిపిస్తూనే ఉంటుంది. హౌస్ వైఫ్ అనగానే ఇంట్లో ఖాళీగా ఉంటాము అనుకుంటారు చాలామంది. అసలు ఖాళీగా ఉండనిదే హౌస్ వైఫ్ అండి. క్లీన్ చేశాక చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
ఇవి కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నానండి. కానీ తీసుకొని కూడా ఒక వన్ ఇయర్ అయితే అవుతుంది. వీటిలో రెండు రకాలు ఉన్నాయండి. కేజీ, అర కేజీ డబ్బాలు, అలాగే స్క్వేర్ టైప్ ఒకటి, రౌండ్ టైప్ ఒకటి తీసుకున్నాను. సరుకులు అవి పోసుకోవటానికి స్ట్రాంగ్గా చాలా బాగున్నాయండి ఈ బాక్సెస్ అయితే. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక విషయం చెప్పాను కదండి, ఇల్లు క్లీన్ చేస్తున్నప్పుడు అనుకోకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక వస్తువు అయితే వచ్చిందని. అదే దివాన్ కాట్ అండి. దివాన్ కాట్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. కానీ దివాన్ కాట్ తీసుకోవాలా, సోఫా సెట్ తీసుకోవాలా అని ఆలోచిస్తూ అలా వదిలేసామన్నమాట. అందులోనూ ఈ రెంటెడ్ హౌసుల్లో ఏ సామాన్ తీసుకోవాలి అనుకున్నా చాలా ఆలోచించాల్సి వస్తుందండి. ఎందుకంటే ఈ రెంటెడ్ హౌసుల్లో మనము పర్మనెంట్గా ఉండం కదండి. వేరే ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు మన ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా సరిపోయే ఇల్లు మనకు దొరకాలి, రెంట్ కూడా కన్వీనియంట్గా ఉండాలి. అదే మన ఓన్ హౌస్ అయితే మనము ఏ సామాన్ కొనుక్కున్నా కూడా పర్మనెంట్గా అది అలా ఉండిపోతుంది. అందుకే ఏ వస్తువు కొనాలి అనుకున్నా కూడా ఈ రెంటెడ్ హౌసులలో పదిసార్లు ఆలోచించి కొనాల్సి వస్తుంది. పప్పు డబ్బాలన్నీ తుడిచాక ఇక కొత్త పేపర్ వేసి సర్దుకుంటున్నానండి అన్నీ కూడా. మాకు వంటగదిలో అలమారలు, కబోర్డ్స్ ఏమీ లేవు. అవేమీ లేకపోవటం వలన హౌస్ ఓనరు ఇలాంటి ఒక ఇనప ర్యాక్ అయితే ఉంచారు. ఇక ఇదే అలమార అన్నమాట. పేపర్ వేసే ముందు ఈ ఇనప ర్యాక్ని ఒకసారి క్లీన్ చేసి కొత్త పేపర్ వేసుకుంటానండి. ముందు వరుసగా కేజీ డబ్బాలు పెట్టుకుంటాను, ఎందుకంటే అవి కొంచెం పొడుగ్గా ఉంటాయండి. వాటి ముందు అర కేజీ డబ్బాలు పెట్టుకుంటాను. వాటిల్లో కూడా ముందు స్క్వేర్ డబ్బాలు పెట్టుకొని వాటి ముందు ఈ విధంగా రౌండ్ డబ్బాలు పెట్టుకుంటాను. ఈ విధంగా పెట్టుకుంటే నాకు తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. బూజులు దులిపినప్పుడు స్టవ్ మీద కూడా డస్ట్ పడుతుంది కదండి, అందుకని స్టవ్ కూడా నీట్గా తోమి తుడిచి క్లీన్ చేసుకున్నాను. ఇక తరువాత స్టవ్ పక్కన పసుపు, కారం, ఉప్పు ఉంటాయి కదండి, చిన్న చిన్న పప్పు డబ్బాలు అయితే సర్దుకుంటున్నాను. అయితే ఆయిల్ డబ్బా పెట్టుకునేటప్పుడు మాత్రం డైరెక్ట్గా పేపర్ మీద అయితే పెట్టనండి, ఎందుకంటే వంట చేసే కంగారులో ఆయిల్ పోసి పక్కన పెట్టేస్తాము. అలా ఆయిల్ పోసినప్పుడు ఎంతో కొంత కొంచెం ఆయిల్ అయితే డబ్బా నుంచి కారి కింద వేసిన పేపర్ తడిచిపోయి పేపర్ అంతా కూడా పాడైపోతుంది. అందుకని నేను ఇలాంటి ఒక కార్డ్బోర్డ్ డబ్బా అండి, దీనిలో ఆయిల్ డబ్బాని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవటం వలన ఆయిల్ ఏదైనా కారినా కూడా ఈ కార్డ్బోర్డుకే అంటుతుంది తప్ప పేపరు మాత్రం చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఈ చిన్న చిన్న డబ్బాల మీద చూడండి, మనకు ప్లాస్టిక్ డబ్బాల మీద ఇలాంటి మూతలు వస్తాయి కదండి, ఆ డబ్బాలు వాటి మూతలు కూడా మనకు బాగా యూజ్ అవుతాయి. ఈ ప్లాస్టిక్ మూతను ఈ సీసాల మీద ఈ విధంగా పెట్టుకొని ఆ మూత మీద నేను నెయ్యి డబ్బా పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల మనకు ప్లేస్ కూడా చాలా సేవ్ అవుతుందండి. అలాగే ఆయిలు, నెయ్యి ఇలాంటివి పేపర్ మీద పడి పేపర్ పాడవకుండా నీట్గా ఉంటుంది. మూతను అలా యూస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు డబ్బాని చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నానో. డబ్బాను ఈ విధంగా పెట్టుకొని దానిలో నేను ఈ చిన్న పచ్చడి డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకో డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలో కూడా ఇంకొక రెండు పచ్చడి డబ్బాలు అయితే పెడుతున్నాను. ఇలా డబ్బాలలో పెట్టుకోవటం వల్ల మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా పెట్టుకున్న ఈ పచ్చడి డబ్బాల మీద చూడండి ఇంకొక మూత అయితే పెడుతున్నాను. మళ్ళీ ఆ మూత మీద ఇంకొక రెండు చిన్న పచ్చడి డబ్బాలు పెడుతున్నాను. ఈ పచ్చడి డబ్బాలు చూసి ఏంటి ఇన్ని పచ్చడి డబ్బాలు ఉన్నాయి అనుకుంటున్నారా? తెలిసిన వాళ్ళు పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేశారండి. సో వాళ్ళు టేస్ట్ చూడమని పంపించారు, అందుకనే ఇన్ని పచ్చళ్ళు ఉన్నాయి. ఇక ఇది మా పాప లంచ్ బాక్స్లో వచ్చిందండి. ఆ లంచ్ బాక్స్ పాడైపోయింది, సో అందుకని ఇంకా బాక్స్ పడేశాను. ఇదైతే ఇలా యూస్ చేసుకుంటున్నాను. ఈ టీ కప్పు కూడా హ్యాండ్ ఇరిగిపోయిందండి. కప్పు బాగానే ఉంది కదా అని పడేయకుండా దీన్ని ఈ బాక్స్లో పెట్టుకొని ఈ కప్పులో కుక్కర్ విజిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవటం వలన కుక్కర్ విజిల్స్ అక్కడక్కడ వెతుక్కోకుండా ఈజీగా కంటికి ఎదురుగా ఉంటాయి. అలాగే పాల ప్యాకెట్స్ కట్ చేసుకోవటానికి చిన్న సిజర్ కూడా ఈ కప్పులోనే పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ బాక్స్లో ఫుడ్ కలర్ డబ్బా, ఒక చిన్న సీసా ఉందండి, అది కూడా ఇలా పెట్టేసుకుంటున్నాను. స్టవ్ పక్కన ఉండే చిన్న చిన్న పప్పు డబ్బాలు, పచ్చళ్ళు అన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నాను. మొత్తం సర్దుకున్నాక చూడండి ఎంత నీట్గా ఉందో. పచ్చడి డబ్బాలు, నెయ్యి డబ్బా అన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నాను. ఇలా సర్దుకోవటం వల్ల ఏంటంటే మనకు కింద వేసిన పేపరు తొందరగా పాడవకుండా నీట్గా ఉంటుందండి. ఆయిల్ మరకలు అవి ఇవి కూడా పడకుండా ఉంటాయి. అలాగే వంటగదిలో కబోర్డ్స్, అలమారలు ఏమీ లేవు, ఒక ఇనప ర్యాకు మాత్రమే ఉందని చెప్పాను కదండి. సర్దుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంది. అలాగే సరుకుల డబ్బాలకి, గ్లాసులు, గిన్నెలకి డస్ట్ పట్టకుండా ఈ విధంగా శారీతో ఒక కటనైతే కట్టుకొని ర్యాక్కి వేసుకున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే ఈ బస్తాడు వేస్ట్ అయితే వచ్చిందండి. అలాగే గుమ్మాలకి కట్టే పూల తోరణాలు కూడా ఉతికి ఆరేశాను. ఇక మరుసటి రోజు గుమ్మాలకి డెకరేషన్ తోరణాలు కూడా కట్టేసుకున్నాను. అలాగే దివాన్ కాట్ కూడా నీట్గా సర్దుకున్నానండి.
దివాన్ కాటుతో పాటు పరుపు కూడా వచ్చింది. ముందైతే పరుపు వేశాను. పరుపు మీద ఇంట్లో ఒక పాత బొంత ఉంటే ఆ బొంత వేశానండి, పరుపు పాడవకుండా. ఇంకా దాని మీద బెడ్షీట్ వేసి పిల్లోస్ పెడుతున్నాను. ఏదో సామెత ఉంది కదండి, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని. ఆ విధంగా ఎవరైనా దివాన్ కాట్ కొన్నాక పిల్లోస్ కొనుక్కుంటారు. కానీ ఇక్కడ మేము ముందు పిల్లోస్ కొన్నామండి, తర్వాత దివాన్ కాట్ కొనుక్కున్నాము. ముందు అంటే రెండు మూడు సంవత్సరాల ముందండి. పిల్లోస్ కొనుక్కొని దివాన్ కాట్ కొనుక్కోవాలని అప్పటి నుంచి అనుకుంటుంటే ఇప్పటికీ దివాన్ కాట్ మా ఇంటికి వచ్చింది. అంతేలేండి, ఎప్పుడు ఏది మనకు రావాలి అని ఉంటే అప్పుడే వస్తుంది. అంతేకాని మనం తొందరపడినంత మాత్రాన ఏది వెంటనే దొరకదు. సో చూశారు కదండి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.